శ్రీ వారాహి నవరాత్రులు విధి విధానాలు. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో శుక్ల పాడ్యం నుండి వారాహి నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఆషాఢ శుద్ధ పాడ్యముతో వారాహి నవరాత్రులు ప్రారంభమై తొమ్మిది రోజులు కొనసాగుతాయి. పంచాంగ గణిత ప్రకారంగా నవమి తిథి ముగింపు పదవ రోజు కూడా కొన్ని సందర్భాల్లో కొనసాగుతుంది. శ్రీచక్రంలో ఉన్న తొమ్మిది చక్రాలలో నాలుగు శివచక్రాలు, ఒక శక్తి చక్రం వెరసి ఐదు చక్రాలతో పరివేష్టితురాలైన కిరిచక్ర రథారూఢ దేవత శ్రీ వారాహి. కిరిచక్రం అన్నది వారాహి యంత్రము, వరాహములచే లాగబడును. ఇట్టి రథమును అధిరోహించిన దేవతే శ్రీ వారాహి దేవత. త్రైలోక్య మోహన చక్రము, సర్వేశ పరిపూరక చక్రము, సర్వ సంక్షోభన చక్రము, సర్వరోగహర చక్రము, సర్వానందమయ చక్రము అను ఐదు చక్రములు శ్రీ వారాహి దేవికి సంబంధించినవి. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి రూపాలే వరుసగా శ్రీ లలితాదేవి, శ్రీ శ్యామలాదేవి, శ్రీ వారాహి దేవతలని గమనించాలి. వారాహి దేవి నవరాత్రుల సందర్భంగా శ్రీ వారాహి దేవత పంచచక్ర నామావళి, పంచయోగినులు, పంచచక్రేశ్వరి దేవతలు, పంచ నివేదనలు మరియు ఆచరించాల్సిన పూజా విధి విధానాలు ప్రతిరోజు జరుపుకోవాలి. కనుక భక్తి విశ్వాసాలతో వాటిని పాటించి శుభ ఫలితాలను పొందగలరు. శ్రీ వారాహి నవరాత్రులు మొదటి రోజు ఉదయం నుండి మధ్యాహ్నం లోపల త్రైలోక్య మోహన చక్ర దేవతలను ప్రార్థించి పూజించాలి. శ్రీ వారాహి చిత్రపటం లేకున్నప్పటికీ శ్రీ లలితాదేవి చిత్రపటం ముందే పూజను ఆచరించవచ్చు. ధ్యాన శ్లోకం. హ్రీంకారాసన గర్భితానల శిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్జ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్జ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణి అని ధ్యానించిన తదుపరి ఈ దిగువ నామాలను పఠిస్తూ జగన్మాతను ధ్యానించాలి. ఓం అనిమా సిద్ధయే నమః. ఓం లగిమా సిద్ధయే నమః. ఓం గరిమా సిద్ధయే నమః. ఓం మహిమా సిద్ధయే నమః. ఓం ఈశత్వ సిద్ధయే నమః. ఓం వశిత్వ సిద్ధయే నమః. ఓం ప్రాకామ్య సిద్ధయే నమః.
ఓం భుక్తిసిద్ధయే నమః. ఓం ఇచ్ఛాసిద్ధయే నమః. ఓం ప్రాప్తిసిద్ధయే నమః. ఓం సర్వకామసిద్ధయే నమః. ఓం బ్రాహ్మ్యై నమః. ఓం మహేశ్వర్యై నమః. ఓం కౌమార్యై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం వారాహ్యై నమః. ఓం మాహేంద్ర్యై నమః. ఓం చాముండాయై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం సర్వసంక్షోభిన్యై నమః. ఓం సర్వవిద్రావిణ్యై నమః. ఓం సర్వాకర్షిణ్యై నమః. ఓం సర్వవశంకర్యై నమః. ఓం సర్వోన్మాదిన్యై నమః. ఓం సర్వమహాంకుశాయై నమః. ఓం సర్వఖేచర్యై నమః. ఓం సర్వబీజాయై నమః. ఓం సర్వయోన్యై నమః. ఓం సర్వత్రిఖండాయై నమః. ఓం త్రైలోక్యమోహన చక్రస్వామిన్యై నమః. ఓం త్రిపురాయై నమః. ఓం వారాహీ దేవ్యై నమః. ఓం మహామహా శ్రీచక్రనగర సామ్రాజ్యై నమః. నమస్తే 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 నమః. త్రైలోక్య మోహన చక్ర యోగులను ప్రకట యోగులని పిలుస్తారు. ఈ త్రైలోక్య మోహన చక్రము మూలాధార చక్రానికి ప్రతీక. శ్రీ లలితా సహస్రంలో నూట ఆరు నూట ఏడు శ్లోకాలలోని మూలాధార చక్ర నివేదనమైన ముద్గౌదనమే ఈ రోజున నివేదించాలి. బియ్యము, పెసరపప్పు సమపాలలో తీసుకొని బెల్లము, కొబ్బరి, మిరియాలు, సైంధవ లవణము, జీలకర్ర, ఆవు నెయ్యి, గోక్షీరాలతో కలిపి చేయునదే ముద్గౌదనము. శ్రీ వారాహ్యై నమః.